ఇప్పుడే అందిన వార్త, జగన్ కు మరో బంపర్ ఆఫర్ రేపటి నుండి అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. A P assembly speaker Ayyanna Patrudu కీలక వ్యాఖ్యలు చేశారు. గత ఐదేళ్లలో కొంతమంది రాక్షసుల చేతిలో ఏపీ రాష్ట్రం నష్టపోయిందని విమర్శించారు. కూటమి పాలనతో తిరిగి రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని అనుకుంటున్నామని అన్నారు. ప్రజలు మంచి తీర్పునిచ్చి పనిచేసే నాయకుడిని ఎన్నుకున్నారని తెలిపారు. రానున్న ఐదేళ్లలో రాష్ట్రానికి పునర్వైభవం రావాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకున్నానని అన్నారు. ఇక ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కొత్తగా ఎన్నికైన ఎనభై మంది ఎమ్మెల్యేలకు త్వరలోనే శిక్షణ ఇస్తామని తెలిపారు. రాజకీయ విలువలు, ప్రజాసేవ, సామాజిక బాధ్యతపై అవగాహన కల్పిస్తామని పేర్కొన్నారు. గత ఐదేళ్లలో కొంతమంది రాక్షసుల చేతిలో ఏపీ రాష్ట్రం నష్టపోయిందని విమర్శించారు. తాను స్పీకర్గా అందరికీ సమాన అవకాశాలు ఇస్తానన్నారు అయ్యన్న. ఇక జగన్, వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వస్తే మాట్లాడే అవకాశం ఇస్తానని తెలిపారు. జగన్కి కూడా అవకాశం ఇస్తామని, ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని చెప్పారు. ఇక బయట మాట్లాడతానంటే తమకు సంబంధం లేదంటూ స్పష్టం చేశారు. జగన్కు ప్రతిపక్ష హోదా అంశంపై చట్ట పరిధిలో ఉన్నట్లుగానే వ్యవహరిస్తామని పేర్కొన్నారు. ఇక అలాగే సభ కట్టుబాట్లు, పద్ధతులకు కట్టుబడి మాట్లాడితేనే అసెంబ్లీకి మర్యాద అని చెప్పారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. వాటిని కనుక ఉల్లంఘిస్తే మాత్రం తాను ఊరుకోబోనన్నారు. స్పీకర్గా తన పరిధి మేరకు అలాంటివి జరగకుండా చూస్తామన్నారు. ఇంకా అలాగే సభ గౌరవాన్ని నిలబెట్టాల్సిన అవసరం ప్రతి సభ్యుడికి ఉంటుందని అయ్యన్న పాత్రుడు అయితే పేర్కొన్నారు. ఓవరాల్గా చూస్తే జగన్కి, అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్కి, అలాగే వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అసెంబ్లీకి వస్తే మాట్లాడే అవకాశం ఇస్తామని అయితే కనుక అయ్యన్న పాత్రుడు తెలిపారు.